ఆంధ్రప్రదేశ్ రాజకీయ లేదా ఎలక్షన్స్ చరిత్రలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో సహా చూసుకుంటే ఈ చరిత్రలో ఎన్నడూ ఎవ్వరూ చూడని ఘోరమైన ఓటమి చంద్రబాబు నాయుడు 2029లో, మీరు 2019లో 23 సీట్లతో ఆయన జరిగింది ఆ ఓటమి. అదే పెద్ద ఓటమి సరికొత్త చరిత్ర అనుకుంటే దాన్ని నెగిటివ్ గా తిరగరాస్తూ జగన్మోహన్ రెడ్డి కేవలం 11 సీట్లకే పరిమితమయ్యి ఆయన కంటే అట్టర్ ఫ్లాప్ గా నిలిచినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పినట్టు తమిళనాడు లాంటి పాలిటిక్స్ ఏపీలోకి వచ్చాయని స్పష్టంగా కనిపిస్తుంది. వన్ సైడెడ్ విక్టరీలు చాలా గట్టిగా ఇస్తున్నారు. Land slide victory, land slide victory అని చెప్పుకున్నారు గత ఎన్నికల్లో జగన్. అదే ల్యాండ్ స్లైడ్ దెబ్బ మళ్ళీ కొట్టారు జనం ఇప్పుడు ఆయన. సో మళ్ళీ పుంజుకుని అవతల వాళ్ళ మీద ల్యాండ్ స్లైడ్ విక్టరీ సాధించడం కోసం జగన్ ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ తన శ్రేణుల మీద జరుగుతున్నటువంటి దాడుల విషయంలో జగన్ స్పందించిన తీరుతో సొంత శ్రేణులు కూడా చాలా డిసప్పాయింటెడ్ గా ఉన్నాయనేది మాట వాస్తవం. ఆయన బయటికి రావాలి, మీరు బయటికి వస్తే మా మీద జరుగుతున్నటువంటి దాడుల విషయంలో టీడీపీ వాళ్ళు కాస్త భయపడతారు, ముందు ఆలోచిస్తారు. అట్లాంటిది మీరే తాడేపల్లి హోంలో కూర్చుని చుట్టూ బ్యారిగేట్లు పెట్టుకుని అట్లా 30-40 మంది సెక్యూరిటీని రిక్రూట్ చేసుకుని ఉండటం వల్ల అసలు ఏంటి పాయింట్ ఏంటి మీరు అట్లా ఉండడం అనేది వైసీపీ శ్రేణులు జగన్ని ఖచ్చితంగా ప్రశ్నిస్తూనే ప్రశ్నించాలి. ఆ ప్లేస్లో చంద్రబాబు ఉన్న ఆ శ్రేణులు ప్రశ్నించాలి. ఎందుకంటే చంద్రబాబు శ్రేణుల మీద, చంద్రబాబు అంటే టీడీపీ శ్రేణుల మీద వైసీపీ వాళ్ళు 2019లో దాడి చేసినప్పుడు కూడా చంద్రబాబు బయటికి రాకపోవడం, హైదరాబాద్ వెళ్ళిపోవడం అంటే వీళ్ళు జేజేలు కొట్టించుకోవడానికి, రిగ్గింగులు చేయించుకోవడానికి, వేరే జనాలు బూతులు తిట్టడానికి, అవతల పార్టీల మీదకి వెళ్ళి అధికారం వచ్చినప్పుడు గొడవలు పడడానికి మిమ్మల్ని వాడుకుంటున్నారని మీరు అర్థం చేసుకోవాలి. జగన్ అభిమానులైనా, పవన్ కళ్యాణ్ చంద్రబాబు అభిమానులైనా మీరు బుద్ధిగా అర్థం చేసుకోవాల్సినటువంటి పాయింట్ అయితే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ నడుస్తున్నటువంటి టైంలో ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలకు జగన్ వస్తారా రారు అని, ప్రతిపక్ష హోదా ఎవరు కాబట్టి రారు అని చాలా మాటలు వినిపిస్తున్నాయి. అయితే మనకు అందుతున్నటువంటి స్ట్రాంగ్ సమాచారం ప్రకారం ఒక పులివెందుల ఎమ్మెల్యేగా అయినా సరే అసెంబ్లీలో కూర్చుని ప్రజల తరఫున తాను ప్రశ్నిస్తాను అంటూ జగన్మోహన్ రెడ్డి రాబోతున్నారని తెలుస్తోంది. అన్నిటినీ మించి ఈవీఎంల వ్యవహారాన్ని అసెంబ్లీతో పాటు అసెంబ్లీలో గనక తనకు మైక్ ఇవ్వకపోతే బయటికి వచ్చి మీడియా పాయింట్లో అయినా సరే ఖచ్చితంగా తాను మాట్లాడతాను అనేసి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానిస్తున్నట్టు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఖచ్చితంగా మెచ్చుకోవాలి. ఆ ప్లేస్లో ఎవరున్నా మెచ్చుకోవాలి. కుప్పంలో ఓడిపోయి, కుప్పంలో గెలిచి చంద్రబాబు నాయుడు సింగిల్ గా ఓన్లీ అక్కడే గెలిచి వస్తున్నా ఓడిపోయి డెఫినెట్లీ మెచ్చుకోవాలి. ఎందుకంటే ప్రజల తరఫున వాయిస్ ఆఫ్ the voiceless గా ఉంటాం అనేసి జగన్ ఎప్పుడు అంటుంటారు. సో ఆ రకంగా నిలబడడానికి ఆయన సిద్ధపడ్డారని, ముఖ్యంగా ఈవీఎంలో జరుగుతున్నటువంటి గోల్ మాల్స్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్ళడం కోసం జగన్ అసెంబ్లీలో మాట్లాడాలని, పోరాటం చేయాలని, మైక్ కోసం కష్టపడాలనేసి అంటున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి? జగన్ ఏం చేస్తే బాగుంటుంది అసెంబ్లీలో ఈవీఎంల గురించి కామెంట్ చేయండి.